ఏలూరు జిల్లా కామ‌వ‌ర‌పుకోట మండలంలో పార్టీ కార్యకర్తల కష్టంతోనే తనకు వరుసగా రెండోసారి మండల టీడీపీ పదవి దక్కిందని, వారికే నా జీవితం అంకితమని మండల టీడీపీ అధ్యక్షులు కిలారు సత్యనారాయణ అన్నారు. వరుసగా రెండోసారి మండల టీడీపీ అధ్యక్షులుగా ఎంపికైన కిలారుకు మండలంలో పలు గ్రామాల కార్యకర్తలు, పార్టీ అభిమానులు, పార్టీ ప్రజాప్రతినిధులు ఆయన కలిసి శుభాకాంక్షలు తెలిపారు. మంగళవారం ఉదయం నుంచే మారుతీనగర్లో కిలారు ఇంటి దగ్గర సందడి వాతావరణం నెలకొంది. ఈ సందర్భంగా కిలారు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీలో కష్టపడితే సామాన్యులకు సైతం పదవులు వస్తాయని, అధిష్టానం తప్పక వారిని గుర్తిస్తుందని చెప్పేందుకు తానే నిదర్శనమన్నారు. చింతలపూడి ఎమ్మెల్యే సొంగా రోషన్ కుమార్, ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ యాదవ్, ఏలూరు జిల్లా టీడీపీ అధ్యక్షులు గన్ని వీరాంజనేయులు, మాజీ ఎమ్మెల్యే ఘంటా మురళి సహకారం మరువలేనిదని, వారి సూచనలు సలహాలతోనే మండలంలో పార్టీని నడిపిస్తున్నానని స్పష్టం చేశారు. పార్టీ ప్రతిపక్షంలో ఉన్న 5 ఏళ్లలో పార్టీ కార్యకర్తలు, నాయకులు పడిన కష్టం అంతా ఇంతా కాదని, ఇప్పుడు పార్టీ అధికారంలో ఉన్న వేళ కార్యకర్తలను కాపాడుకోవడంతో పాటు వారికి న్యాయం చేయాల్సిన బాధ్యత తనపై ఉన్నదని తెలిపారు. ఎమ్మెల్యే రోషన్ ఆధ్వర్యంలో కేడర్ నాయకులను కలుపుకొని వెళ్లడంతో పాటు వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో పార్టీ గెలుపు కోసం అందరం కలిసి పనిచేసి విజయం సాధిస్తామని తెలిపారు.
మైక్లో కొంచెం తప్పుకోమని చెప్పండి. ఫోటో ఎలా తీస్తాం? మైక్లో కొంచెం తప్పుకోమని చెప్పండి. రాదు, అందరూ జనం పడరు, మీరు ఒక్కలే పడతారు. వైడ్ అయితే బాగుంటుంది. ఓకే.
పార్టీకి ఎమ్మెల్యే గారి ద్వారా పార్టీకి పంపించడం జరుగుతుంది. అవి కూడా సార్ట్ అవుట్ అవుతాయి ఒక్కొక్క ప్రాబ్లము. కాబట్టి అందరూ కూడా ఈ రోజు నుంచి మనలో మనకి గ్రూపులు లేవు, మనం అంతా ఒకటే, అందరం పశు సైనికులే, సైకిల్ గుర్తే మనం అందరూ కూడా. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారు. అలాగే మన ఏలూరు శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణ గారు, అలాగే మనకు అంతక్రితం అబ్జర్వర్గా వేశారు బ్రహ్మరాజు గారు, వారు ఇంకా స్థానిక గ్రామాల్లో ఆనాడు వైసీపీ ప్రభుత్వంలో ఎంతో వ్యయ ప్రయాసలు కోర్చి పార్టీని నడుంగట్టి బిగించి కాపాడినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు చాలామంది ఎకరాలు అమ్ముకున్నారు, ఆస్తులు పోగొట్టుకున్నారు, డబ్బు పోగొట్టుకున్నారు. కార్యకర్తలు ఏమో జెండా మోసి మోసి వాళ్ళకేమో భుజాలు ఎరిగిపోయింది. అధికారం వచ్చిన తర్వాత డోలా విజయ్ ఎదగడము అధికారం వచ్చిన తర్వాత ప్రతి వారికి కూడా కొంత ఎక్స్పెక్టేషన్ ఉంటుంది. ఎక్స్పెక్టేషన్ అంటే not only financial expectation, ప్రతి వారికి కూడా మనకి ఆ గ్రామంలో గుర్తింపు కావాలి, లేదంటే మన మండలంలో గుర్తింపు రావాలి, అలాగే మన నియోజకవర్గంలో గుర్తింపు రావాలి అనేటటువంటి ఉంటుంది. ప్రభుత్వం వచ్చిన తర్వాత అస్తవ్యస్తమైపోయినటువంటి ఆర్థిక పరిస్థితిని చక్కదిద్దడానికి మన నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, అలాగే పల్లా శ్రీనివాస్ గారు, పవన్ కళ్యాణ్ గారు, మోదీ గారు, మన ఎన్డీఏ ప్రభుత్వం అంతా కూడా సమిష్టిగా నిర్ణయాలు తీసుకొని కేడర్లో కూడా ఏ విధమైనటువంటి పొరపత్యాలు లేకుండా అందరినీ సమైక్యంగా నడుచుకుంటూ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలోకి తీసుకువెళ్తున్నారు.